ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కొత్తపల్లి జయశంకర్ నారాయణ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే నాలుగు కోట్ల ప్రజల యొక్క గుండె చప్పుడు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క సంస్కృతిని ఒక పట్టుపట్టి వాళ్ళకు రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాల గురించి మొట్టమొదటిసారిగా ఈ మల్లిదశ ఉద్యమంలో పోరాడి ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి చైతన్యపరుస్తూ తెలంగాణ సాధించడంలో తను పోషించిన పోషించినటువంటి పాత్ర అంతో ఇంతో కాదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అతని యొక్క జయంతి వేడుకలను ఈరోజు బైన్సపట్నంలోని మన కాలనీలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఏఎస్పి గారు, అదేవిధంగా మన శాసనసభ్యులు పవార్ రామరావు పటేల్ గారు, ఉద్యమకారుడు విలాస్ గారు, అదేవిధంగా ఉద్యమకారుడు రామకృష్ణ గౌడ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని అతను చేసినటువంటి కృషి గురించి, సాధించినటువంటి తెలంగాణ గురించి గొప్పగా అక్కడ రామరావు పటేల్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి కళాకారులు కూడా తమ యొక్క పాటలతో తెలంగాణ సాధించినటువంటి తీరును అక్కడ వివరించడం జరిగింది. ఇక అదేవిధంగా జయశంకర జయశంకర్ గారి గురించి ఒక మొక్కను అక్కడ నాటుతూ ఈ మొక్కను ప్రతిరోజు ఇదే విధంగా నీళ్ళిచ్చి దాన్ని పోషణ చేస్తే రేపటి రోజు జయశంకర్ గారి యొక్క ఆలోచనలు కూడా ఈ చెట్టు ఏ విధంగా అయితే పెరుగుతుందో ఆ విధంగా మనుషులు కూడా ఆలోచనలు ఈ విధంగా పెరగాలని అక్కడ ఎమ్మెల్యే గారు చెట్టు నాటడం జరిగింది.
జయశంకర్ గారు ఈరోజు మన అండ లేడు. ఆయన కళలు సాకారం అయిపోయినాయి. ఆయన పేరున ఇయ్యాల గత ప్రభుత్వం అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏదైతే ఇంకా మన ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా కూడా ఏర్పాటు జరిగింది. ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారికి మా తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఏదైతే కలలు కన్నారో ఇంకా మనం తెలంగాణ తెలంగాణ లోపట్లో నీళ్లు నిధులు నియకం నియకం విషయం చాలా వెనుకబడి ఉన్నామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమైనా సాయం ఉంటే ఖచ్చితంగా మనం కొట్లాడి మన తెలంగాణ అంటే బంగారు తెలంగాణ చేసి మనం అందరు కలిసి కష్టపడి విద్యార్థులకు మంచి చదువు అనుకోండి, మన రోగులకు మంచి వైద్యం అనుకోండి, మన రైతు సోదరులకు మంచి ఇరిగేషన్ అనుకోండి, అది చేస్తేనే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.